నెల్లూరులోని ముత్యాలపాలెంలో నాలుగు రోజుల క్రితం జరిగిన పాల్ హత్య కేసును బాలాజీనగర్ పోలీసులు ఛేదించారు. సెటిల్మెంట్ చేయగా వచ్చిన డబ్బుల పంపకాల్లో తేడాల వల్లే పాల్ని అతని నలుగురు స్నేహితులు హత్య చేశారని నెల్లూరు నగర డీఎస్పీ శ్రీనివాసులరెడ్డి మీడియాకు వివరించారు. నలుగురు నిందితులను అరెస్ట్ చేసి వారి వద్ద నుంచి నేరానికి ఉపయోగించిన కత్తులు, స్కూటీని స్వాధీనం చేసుకున్నామని తెలిపారు.
అందరికీ నమస్కారం. ఈ నెల రెండవ తారీఖు అర్ధరాత్రి నెల్లూరు నగరం బాలాజీనగర్ పోలీస్ స్టేషన్ పరిధిలో ముత్యాలపాలెంలో మేరీమాత చర్చి దగ్గర మేలింగి పౌల్ అనే వ్యక్తిని కొంతమంది వ్యక్తులు కర్రలతో కొట్టి కత్తితో పొడిచి చంపడం జరిగింది. ఈ కేసు దర్యాప్తులో ఈ చనిపోయిన వ్యక్తి మెల్లింగ్ పౌల్ అనే వ్యక్తి, ఇతను ఒరిజినల్గా ఇతను బోగోలు మండలం చెన్నారెడ్డిపాలెం గ్రామానికి చెందినవాడు. ఇతను ఆరు సంవత్సరాల క్రితం నెల్లూరు నగరం వచ్చి ఈ ముత్యాలపాలెంలో తన కుటుంబంతో ఉంటూ ఇక్కడ అతను ఫైనాన్స్ బిజినెస్, తర్వాత కారు ఒకటి హైర్కి తిప్పుకుంటూ తర్వాత రహస్యంగా కొంతమంది వ్యక్తులతో కలిపి ఇతను సెటిల్మెంట్లు చేస్తున్నాడు అతను. ఆ విధంగా ఇతను జయప్రకాష్ అనే వ్యక్తితోటి ఇంకా ప్రభుసాయి ఇంకా కొంతమందితో కలిసి ఇతను సెటిల్మెంట్లు చేస్తూ వాటిలో వచ్చిన డబ్బులు పంపకంలో గొడవలు పడి ఆ గొడవల్లో భాగంగా ఈ జయప్రకాష్ అనే అతను పౌలునే అతను ఇతను చంపుతానని బెదిరించాడు జయప్రకాష్ని. దానికి భయపడి ఇతను ప్రభుసాయి అని అతన్ని కన్సల్ట్ అయ్యి అతని భరోసాతోటి ఇతను ఈ విధంగా రెండవ తారీఖు అర్ధరాత్రి అతని ఇంటికి వెళ్ళే దారిలో దారి కాచి శుద్ధ శుద్ధమాల జయప్రకాష్, చెమ్ముడికొండ రవికిరణ్, బుద్దూరు సురేష్, గడి వెంకట దుర్గా ప్రసాద్, ఎలియాస్ దుర్గా ఈ నలుగురు కూడా ఈ చనిపోయిన వ్యక్తి మెలింగ్ పౌల్ ఇంటికి వెళ్ళే దారిలో దారి కాచి అతనిపై దాడి చేసి కర్రలతో కొట్టి ఒక కత్తితో ఇతన్ని గాయపరిచి తీవ్రంగా చంపడం జరిగింది. కేసు జరిగిన వెంటనే బాలాజీనగర్ సిఐ సాంబశివరావు గారు, ఎస్ఐ శ్రీనివాస గారు ఈ కేసు దర్యాప్తు చేపట్టారు. దర్యాప్తులో భాగంగా ఈరోజు ఉదయం పది గంటలకు ముద్దాయి నలుగురిని అరెస్ట్ చేయడం జరిగింది. ఈ కేసులో ఇంకా ఈ ప్రభుసాయి అనే వ్యక్తి ఎవరైతే ఈ ఈ హత్యకు ప్రోత్సాహం చేశాడో అతను కూడా త్వరలో అరెస్ట్ చేయడం జరుగుతుంది. ఈ కేసులో వెంటనే ముద్దాయిలు పట్టుకుని దర్యాప్తు చేసిన సిఐ సాంబశివరావు గారిని, ఎస్ఐ గారిని, ఇతర సిబ్బంది అందరినీ కూడా ఎస్పీ గారు అభినందించారు. ఈ ముద్దాయిల్ని ఈరోజు కోర్టులో పడడం ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది.
సార్, ఆ ముద్దాయికి.